భానుడిప్రతాపంతో ఎండలు మండిపోతున్నాయి. భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. చెరువులు కుంటలు ఎండిపోయాయి. గుక్కెడు నీటి కోసం ప్రజలు అల్లాడిపోతుండగా మూగజీవాల పరిస్థితి దారుణంగా మారింది. తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొనడంతో రైతులు పంటలు సాగు చేయకపోవడం వల్ల గ్రాసం కొరత ఏర్పడింది. పాడి రైతులకు పశుపోషణ జీవన్మరణ సమస్యగా తయారైంది. అనావృష్టి వల్ల మూగజీవాలు ఆహారం, నీటి కొరతతో అల్లాడిపోతున్నాయి.
పశుగ్రాసం కొరత మూగజీవాల పాలిట శాపంగా మారింది. ఈ ఏడాది తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొనడంతో వరి సాగు తగ్గిపోయింది. అరకొర సాగు చేసినా నీరు లేక పంటలు ఎండిపోయాయి. పశువులకు మేత దొరక్క అల్లాడిపోతున్నాయి. గ్రాసం కొరతకు తోడు నీటి లభ్యత పెద్ద సమస్యగా మారడం వల్ల పశుపోషణ చిన్న సన్నకారుకు తలకు మించిన భారంగా తయారైంది. వర్షాభావం వల్ల వరంగల్ జిల్లాలోని చెరువులన్నీ ఎండిపోయాయి. పశువుల తాగునీటి కోసం కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వస్తుంది. పాడి రంగంపైన ఆధారపడిన వ్యవసాయదారులు మూగజీవాల రోదనను చూడలేక తల్లడిల్లిపోతున్నారు.
ఈ వ్యవసాయం అనేది చాలా మనకు పశుగ్రాసం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. పశుగ్రాసం అనేది మనం ప్రోత్సహించుకోవడం అంటాం కాబట్టి సేంద్రియ ఎరువు గురించి బాగా ఇబ్బంది ఉంది. మనం ఈ పశువులకు గడ్డి గిడ్డి మేత ఏం దొరుకుతలేదు, పొలాలన్నీ ఎండిపోతున్నాయి, గడ్డి దొరుకుతలేదు, పచ్చి గడ్డి కానీ ఏది కానీ మొత్తం చాలా ఇబ్బంది అవుతుంది. పోయినసారి కూడా పంట చేస్తే కొంచెం రాలేదు. ఇది ఈ జయంగా మనం పశువులను అమ్ముకోవాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుంది. కోతలకు కానీ అది కానీ ఇబ్బంది అవుతుంది, వెళ్తున్నాయి. పశుగ్రాసం అని దాని గురించి మాకు ఏమైనా ప్రోత్సాహం కనుక ఇస్తే మేము దానికి ఇంకా ఇంకా డెవలప్ చేద్దామని మా ఆలోచన ఉంది. దీనికి ప్రభుత్వం చాలా సహకరించాలని మా మనవి.
గొడ్లకు ఇబ్బంది అవుతుంది, గడ్డి లేక నీళ్లు దొరకక చాలా ఇబ్బంది అవుతుంది. వరి గడ్డి సరిగా లేదు, గొడ్లు బొక్క పడిపోయినాయి, పచ్చి గడ్డి లేదు, గొడ్లను అమ్ముకునే ఇది అయిపోతుంది పరిస్థితి. ఏమన్నా సహకారం చేయాలి గవర్నమెంట్. వచ్చేది ఇబ్బంది అవుతుంది, గొడ్ల మేత దొరకలేదు, ఏమో కట్టెలు నవ్వుతాయి, ఏదన్నా గడ్డి గింజలా లేకపోతే చొప్ప గింజలా అవి సహకారం చేస్తే బతాయి. గుట్ట కొడతాను, ఆకులు తింటాయి, కుంట్ల నీళ్లు, ఆ ట్యాంక్ నీళ్ళు వస్తే నీళ్ళు తాగి వస్తాయి. గిన్ని గొడ్లకు ఏడ దొరుకుతాయి నీళ్ళు?
వరంగల్ గ్రామీణ జిల్లా రాయపర్తి, వర్ధన్నపేట, పర్వతగిరి మండలాల్లో రైతులు యంత్రాలతో పాటు పశువులపై ఆధారపడి వ్యవసాయం చేస్తుంటారు. యాసంగిలో వాటి పోషణ భారంగా మారినా దూర ప్రాంతాల నుంచి గడ్డి కొనుగోలు చేసి కాపాడుకుంటారు. ఈ ఏడాది వాతావరణ పరిస్థితులు అనుకూలించక వరిగడ్డి తక్కువగా ఉండటం, ఎండల ప్రభావంతో గ్రాసం లేకపోవడం కారణంగా పశుపోషణ కష్టమవుతోంది. ప్రస్తుతం ఎండుగడ్డి మోపు 150 రూపాయలు పలుకుతోంది. 4 పశువులున్న రైతులు నెలకు 15,000 రూపాయలు వెచ్చించాల్సి వస్తోంది. ఈ వ్యయాన్ని భరించలేక, మూగజీవాల అర్ధాకలిని చూడలేక వాటిని అమ్ముకోవాల్సి వస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గుడ్లకు మేత దొరకట్లేదు. కొడితే గుట్టకు లేకపోతే 150 రూపాయలు పెట్టి ఒక మోపు తెచ్చినా వాటికి సరిపోవట్లేదు. మాకు కావాల్సింది మంచిగా చొప్ప గింజలు అయినా రావాలి, లేకపోతే వరి పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి. పోయినసారి వరి పొలాలు మొత్తం పోయినాయి. మోపులో మోపులు తేవాలంటే మేము ఇక సాధలేక చచ్చిపోతున్నాం. పోవాలంటే మళ్ళీ కట్టుకోలేకపోతున్నాయి. ఏమైనా కావాలంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా చేయాలి. ఇప్పుడు కావాల్సింది గడ్డి. వాటర్ లేక 10 కిలోమీటర్ దూరాన పోవాలి గొడ్లు, ఆడ తాగాలి. అక్కడ నుంచి కొట్టుకొని వచ్చేట వరకు ఎల్ల అవుతుంది. అవి మేసేటప్పుడు ఏం చేసేది ఎప్పుడు? ఇప్పుడు ఈ గొడ్లని ఇక చూస్తా అంటే మాకు బాధాకరంగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మాలన్నా బాధ ఉంది. గడ్డి వచ్చేటట్టు నీళ్ళు వచ్చేటట్టు చూడాలని మేము కోరుకుంటున్నాం.
ప్రకృతి ప్రతికూలతల వల్ల గ్రాసం కొరత ఏర్పడి పాల దిగుబడి తగ్గి రైతులు ఆందోళన చెందుతున్నారు. భారమైన పశుపోషణతో పల్లెల్లోనూ పశు సంపద క్రమంగా తగ్గిపోతోందని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గొడ్లకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎండలు ముదిరినాయి. నాకు 2 ఆవులు ఉన్నాయి. గడ్డి లేదు మేపటానికి. ఎండలు చాలా ముదిరినాయి. ఇన్ని రోజులు అయితే ఎట్నో సాధినాం కానీ ఇప్పుడు సాధలేక పరిస్థితి అయింది. గవర్నమెంట్ ఏమన్నా చేయాలి. ఆ గొడ్లు మేత దొరకలేదు, నీళ్ళు దొరకలేదు. ఇంతకుముందు అంటే గడ్డి అంటే ఇప్పుడు మామూలుగా వానలు కొట్టినాయి కానీ గడ్డి ఇంతకుముందు మేపినాం కానీ ఇప్పుడు గడ్డి దొరికే పరిస్థితి లేదు. గడ్డి మోపు కొనాలంటే 200 రూపాయలు అవుతుంది గడ్డి మోపు. ఎక్కడ దొరకలేదు, పంటలు పండతలేవు నీళ్ళు లేక.
వేసవిలో మూగజీవాలకి ఇబ్బంది లేకుండా పంచాయతీల పరిధిలో నీరు, పశుగ్రాసం అందించే కేంద్రాలు ఏర్పాటు చేసి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.